ట్వంటీ ఫిఫ్టీన్లో ఒక అమ్మాయి భాన్గఢ్కి వెళ్ళింది. భయమనే మాట ఆమెకు తెలియదు. పాత కోటలో తిరుగుతూ ఆ రాళ్ల గోడల మధ్య ఒక ఫోటో తీసింది. ఏం జరగలేదు అనుకుని ఇంటికి వచ్చింది. కానీ రాత్రి ఆ ఫోటో చూసేసరికి ఆమె గుండె బరువైంది. ఫోటోలో ఆమె వెనక ఇంకో ముఖం ఉంది. ఒక పురుషుడు. అతని కళ్ళు కనిపించలేదు, కానీ పెదవులపై ఒక చల్లని వింత నవ్వు మెరిసింది. మొదట ఆమె అది కేవలం ఒక ఇల్యూషన్ అనుకుంది. కానీ ఆమె ఫోటోను జూమ్ చెయ్యగానే ఆ ముఖం కదలడం ప్రారంభించింది. అతను ఆమె వైపు చూస్తున్నట్టుగా, ఆమె కళ్ళలోకి నేరుగా చొచ్చుకెళ్తున్నట్టుగా అనిపించింది. భయంతో ఓ ఆమె ఫోన్ ఆఫ్ చేసింది. రాత్రి మూడు గంటలకు ఫోన్ మళ్ళీ స్వయంగా ఆన్ అయింది. ఒక అజ్ఞాత నెంబర్ నుంచి మెసేజ్ వచ్చింది. నువ్వు నన్ను చూశావు, ఇప్పుడు నేను నిన్ను చూస్తున్నాను. తరువాత ఫోన్ మళ్ళీ ఆఫ్ అయిపోయింది. గది లైట్లు ఫ్లికర్ అయ్యాయి. గాలి ఒక్కసారిగా చల్లబడింది. మరుసటి ఉదయం ఆ అమ్మాయి కనిపించలేదు.